హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. సో లగ్న పత్రిక రాసిన వెంటనే మనము పసుపు కొట్టుకుంటాం కదా. సో అలా అయితే మేము పసుపు కొట్టడానికి ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాం. నా పెళ్ళిలో అప్పుడైతే ఇంకా మాది ఒక వన్ వీక్లోనే జరిగిపోయింది కాబట్టి హడావిడిగా హడావిడిగా ఎక్కువ డెకరేషన్ లేకుండా అప్పుడు ఫొటోస్ కూడా ఇంత వీడియోస్ ఫొటోస్ అప్పుడు తీయలేదన్నమాట. జస్ట్ అప్పటికప్పుడు రెడీ, ఇంకా రోల్ని రెడీ చేసామా, ఇంకా దంచేసామా, అయిపోయింది అంతే అనమాట. సో మా చెల్లప్పుడు రోల్కి మంచిగా శారీ కట్టాము, అది ఫొటోస్ కూడా ఉన్నాయి, అవి నేను షేర్ చేయలేదు అప్పుడు. ఇంకా నేను ఒక్కదాన్ని అన్నీ చూసుకుండేది, మా చెల్లి చూసుకోలేదు కదా. సో అందుకనేసి ఫొటోస్ అయితే ఉన్నాయి, నేనేం షేర్ చేయలేదు వీడియోస్ అవి. యాక్చువల్గా అసలు మా చెల్లి పెళ్ళి మొత్తం వీడియోస్ తీసి పెడదామని నేను ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ మా చెల్లి పెళ్ళి నాకు అసలు వీడియోస్ తీయనికే అవ్వలేదు, తీసే వాళ్ళు ఎవరు లేరు. సో అందుకని అది అలా అయిపోయింది. లేదు ఈసారి మా అన్న పెళ్ళికి ఎలా అయినా నేను అన్ని వీడియోస్ తీసుకోవాలనేసి ఇంకా అందరికీ ఫోన్లు అప్పచెప్తున్నాను అనమాట, దీనికి తీయండి దీనికి తీయండి ఇవి అనేసి. సో అలా అయితే మా వాళ్ళు తీస్తున్నారు. ఇంక ఇక్కడైతే లాస్ట్ టైం మా చెల్లి పెళ్ళప్పుడు పసుపు దంచేటప్పుడు చీర కట్టాం రోల్కి, అది ఊరికే జారిపోతుంది. ఇంక అందుకని ఈసారి అలా కాదు, మంచిగా పసుపు రాసేసి పూలమాల కడదాము అనేసి అలా అయితే ఇంకా కూర్చున్నాము. ఇంకా ఇక్కడ అమ్మమ్మ అయితే పసుపు తీసుకుంది, నేనైతే ఇంకా బొట్లు పెడదాము అనేసి కూర్చున్నాను. పక్కన మా అత్తలు కూర్చుంటున్నారు పూలమాల కట్టడానికి. వాళ్ళైతే బంతి పూల మాల కట్టారనమాట. రోల్కి రోకల్కి సరిపోయేంత కావాలి కదా. ఇంకా అలాగే గులాబీ పూలు అన్నీ సపరేట్ చేస్తున్నారు. అప్పటికప్పుడు అన్నీ తీసుకోవాలంటే పసుపు కుంకుమ పెట్టేలోపు పూలన్నీ రెడీగా చేసుకుంటే సరిపోయిద్ది కదా అనేసి నేను ఈ ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను, చూడండి ఒకసారి. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి, మా హస్బెండ్ కెమెరాలో తీశారు, చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. ఇందులో మేము ఎక్కువ కనిపించము, ఎందుకంటే వీడియోస్ తీసింది నేనే అనమాట దంచేటప్పుడు. ఇక్కడ మాత్రం మా హస్బెండ్కి అప్పచెప్పాను ఫోన్ వీడియోస్ తీయి నువ్వు అనేసి. ఇంకా మా మా అన్న తీశాడు, మా చెల్లి తీసింది, అన్ని ఫోన్లలో కలిపి ఇలా వీడియో అయ్యిందనమాట. ఈసారి ఏదైనా చేసి అన్ని వీడియోస్ కావాలి, పెళ్లి వీడియోస్ ఎవరు తీస్తారో ఎలా తీస్తారో నాకు తెలియదు అని చెప్పేసి కూర్చున్నాను అనమాట నేను. సో అందుకని ఈసారి అన్ని వీడియోస్ వస్తున్నాయి. ఇంకా ఇలా అయితే మేమిద్దరం కలిసి పసుపు అమ్మమ్మ రాస్తుంటే నేను బొట్లు పెట్టాను. ఇంకా అవ్వలేదు, అందరం కూర్చున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తే అవుతుంది అనేసి, ఒక్కరే చేయాలంటే కష్టం కదా. సో అందుకనేసి ఇంకా అమ్మమ్మ రాస్తుంటే నేను బొట్లు పెట్టాను. తర్వాత పిన్ని వచ్చి జాయిన్ అయింది. మా అత్త వాళ్ళైతే అక్కడ పూలమాల కుడుతున్నారు అనమాట, బంతి పూలమాల రోల్ కోసం.
నేను ఈ ఫో నేను ఈ ఫొటోస్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను, చూడండి.
చాలా మంచిగా అనిపించాయి. అంటే న్యాచురల్గా ఉంటాయి, బట్ బాగా వచ్చాయి ఫొటోస్. అదేంటో ఆ రోజు తెలీదు, చాలా మంచిగా అనిపించాయి ఫొటోస్. కెమెరాలో తీయడం వల్ల లేదు, ఫోన్లో తీసినవి పెడతాను, కెమెరాలో తీసినవి పెడతాను అనమాట. రెండు పెడతాను చూడండి. మా హస్బెండ్ తీశారు, చాలా మంచిగా వచ్చాయి. సో మా పిన్ని కూడా జాయిన్ అయిందనమాట ఇక్కడ బొట్టు పెట్టడానికి. సో నేను మా పిన్ని బొట్టు పెట్టాను, నేను మళ్ళీ తర్వాత పసుపు కూడా రాసాను అనమాట. ఇంకా కెమెరాకి హాయ్ చెప్పమంటే చెప్తుంది, అందరూ ఒక్కొక్క హాయ్ చెప్పారు. మా అత్త అయితే అక్కడ పూలు కుడుతుంది అనమాట, బంతి పూలు రోల్ కోసము రోల్ కోసము అండ్ అలాగే రోకల కోసము, రెండింటికి కావాలి కదా. సో అందుకనేసి అలా పూల మాలన్నీ చెక్కుతున్నారనమాట. ఇంకా ఒక్కరైతే అవ్వదు కదా, సో అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయాలి అనేసి లగ్న పత్రిక రాసిన రోజే ఈవినింగే ఈ పని చేసామన్నమాట. టూ తర్వాత మార్నింగ్ అయితే లగ్న పత్రిక రాయించాం. ఈవినింగ్ టైంలో నెక్స్ట్ డే బాగోలేదు మూటం అన్నారు, అందుకనేసి ఇంకా మార్నింగ్ లగ్న పత్రిక రాయించుకొని ఆఫ్టర్నూన్ నుంచి ఇలా పసుపు దంచామన్నమాట. ఇంకా ఆ రోజే మా అన్న కూడా వెళ్ళి బట్టలు కొనుక్కొని వచ్చారు. ఇంకా ఇక్కడ ఇదంతా డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ బంతి బంతిపూల మాల కడుతుంటే అదేంటంటే గట్టిగా లాగుతుంటే తెగిపోయింది, లూజు కడుతుంటే అది జారిపోతుంది అనమాట కిందికి. సో ఇక్కడ గట్టిగా లాగేసరికి అది చేతికి ఊడొచ్చింది, అదిగో చూడండి కనిపిస్తుంది కదా మీకు. సో తర్వాత అయితే ఇంకా ఇలా కాదనేసి మా మామయ్య రంగంలోకి వచ్చాడు. మామయ్య ఏం చేశాడంటే పైకి పెట్టి ముందు మీరు ముడేయండి తర్వాత నేను చెప్తాను అనేసి చెప్పారనమాట. తర్వాత ఏం చేసామంటే పైకి పెట్టి ముడేసాము. తర్వాత ఏమైందో చూడండి మీరు. అలా కిందికి పెట్టి ఎంతసేపు ముడేస్తున్నా అది లూజ్ అయ్యి జారిపోతూనే ఉంది ఎంతసేపటికి ఇంకా కిందికి వస్తుంది అనమాట. లాస్ట్ టైం ఇలానే అయింది, శారీ కడితే కూడా అది లూజ్ అయ్యి కిందకి జారిపోతుంది పైన స్టిఫ్గా లేకపోవడం వల్ల. సో ఇంకా మా మామ వచ్చి పైకి పెట్టేయి, పైకి పెట్టి ముడేయి అన్నారు. మా పెద్ద మామ ఇట్లాంటి వాటిలలో భలే ఎక్స్పెక్ట్ భలే ఐడియాస్ ఇస్తాడు మా మామ. సో ఫస్ట్ పైకి తీసుకొని గట్టిగా ముడేయి తర్వాత నేను చెప్తాను అనేసి అన్నారనమాట. సో అందుకని పైకి తీసుకొని ఫస్ట్ ముడేసాము. తర్వాత ఏం చేశారంటే ముడేసిన తర్వాత కిందికి అన్నారు. సో అప్పుడు నిలబడింది మంచిగా. సో ఇక్కడ చూపిస్తే కనిపిస్తుంది కదా మీకు, అలా కిందకి అనేసరికి గట్టిగా నిలబడింది. లేదంటే అది ఎంతసేపు ముడేసినా గట్టిగా ఉండట్లేదు, జారిపోతుంది. ఇలా చేసేసరికి ఇంకా స్టిఫ్గా ఉన్నింది అనమాట. అది ఏం తీసే వరకు అసలు కొంచెం కూడా కదలలేదు. సో అలా పెట్టేసిన తర్వాత పైన అయితే ఇంక ఇలా బా చామంతి పూలు తర్వాత గులాబీలు పెట్టాం. కొంచెం ఫొటోస్కి వీడియోస్కి మంచిగా అనిపిస్తుంది కదా అనేసి మా హస్బెండ్ ఆల్రెడీ ఫొటోస్ తీస్తున్నారనమాట. అండ్ చెక్ చేస్తున్నారు ఎలా వస్తున్నాయి ఏంటి అనేసి ఫస్ట్ చూద్దామని. సో అలా అయితే ఇంక అందరం కలిసి పెట్టేశామన్నమాట.
సో అలా అందరం అయితే పైన ఒక చామంతి పువ్వు అలాగే ఒక గులాబీ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, రెడ్ ఒకటి ఎల్లో ఒకటి పెడితే అనేసి అలా పెట్టామన్నమాట. ఇంకా రోడ్డు చుట్టూరు చాలా మంచిగా అనిపించింది. పెట్టిన తర్వాత మధ్యలో వైట్ పెడదాం అనుకున్నాం, కానీ వైట్ ఎక్కువ ఉంటే బాగుండి, ఎక్కువ లేవు. సో అందుకనేసి ఉన్న వరకు అక్కడొకటి అక్కడొకటి పెట్టాము, ఎక్కువ పెట్టలేదు. సో అలా అయితే పైన కంప్లీట్ చేసాం. తర్వాత వచ్చేసి కింద మా చెల్లి వీడియో తీస్తుంది ఇదైతే. ఇంకా మా హస్బెండ్ రెస్ట్ తీసుకున్నారు, ఫొటోస్ తీస్తాను మీరు అంత కానివ్వండి అనేసి మధ్య మధ్యలో చెక్ చేస్తున్నారనమాట ఎలా వస్తున్నాయి ఏంటని. తర్వాత రోడ్ చుట్టూరు కింద కూడా డెకరేషన్ చేద్దామని ఇంకా బంతి పూలు అన్నీ కొంచెం ఉప్పు తీసేసి వేస్తున్నాం అనమాట చీల్చి. ఇంకా అలానే పెడితే ఎక్కువ చుట్టూ కనిపించవు కదా, అట్లా రౌండ్గా వేస్తే మంచిగా కనిపిస్తుంది అనేసి ఇంకా అలా వేస్తున్నాం. కింద అయితే ఫస్ట్ ఒక రౌండ్ మొత్తం అవన్నీ ఎల్లో పూలు కదా, సో అందుకని వైట్ క్లాత్ వేసాం కదా కింద మంచిగా కనిపిస్తుంది అనేసి అలా అయితే ఫస్ట్ మొత్తం ఎల్లో వేసాం. తర్వాత గులాబీలు కూడా అలాగే ఓపెన్ చేసి మొత్తము ఇంకా చల్లేసామన్నమాట. ఫస్ట్ పూల్లా పెడదాం అనుకున్నాం, పూల్లా పెడితే అంత మంచిగా కనిపించలేదు. సో అందుకని మళ్ళీ అంత క్లియర్గా చేసి నీట్గా మొత్తం వేసేసామన్నమాట. ఎల్లో మీద రెడ్ అయితే బాగా కనిపిస్తాయి కదా అనేసి అలా వేసేసాం మొత్తం మంచిగా కనిపిస్తుంది అనేసి. సో లాస్ట్లో చూడండి మా డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, బాగుందా లేదా అనేసి. మాకైతే ఉన్న దాంట్లో చేసిన దాంట్లో మంచిగా అనిపించింది. అందరికీ అన్నీ నచ్చాలని లేదు, కొంతమంది నచ్చుతుంది కొంతమందికి నచ్చదు. సో మాకు నచ్చినట్లు మేము చేసామన్నమాట. మ్యాక్సిమం బాగానే ఉంటుంది. సో మా చెల్లెప్పుడు కూడా చాలా బాగా వచ్చింది, చాలా మంచిగా చేసాము అప్పుడు కూడా. నా పెళ్ళప్పుడే ఏం చేయలేం, వన్ వీక్లోనే అన్నీ అయిపోవడం వల్ల అసలు వీడియోస్ ఫొటోస్ ఎవరు తీసేవాళ్ళు లేరు. మా చెల్లికేమో మా చెల్లి పనులు ఉన్నాయి, నేనేమో పెళ్లి కూతుర్ని, ఇవన్నీ చేయడానికి కుదరదు కదా. సో అందుకని ఇంకా హడావిడిగా ఏవి తీసుకోవడానికి అవ్వలేదు. చేసాము, పనులు అయిపోతున్నాయి అంతే ఇంకా. కానీ మా పెళ్ళి అయితే వన్ వీక్లో జరిగింది, చాలా బాగా జరిగింది. ఇంకా ఇంకా ఇక్కడైతే ఇంకా అలా మొత్తం అన్నీ కింద బంతిపూలు అవన్నీ పెట్టేసి తర్వాత ఇంకా పైన ఏమన్నా పెడితే బాగుండిద్దేమో అని చూస్తున్నాం అనమాట. ఫైనల్గా ఎలా పెట్టామో చూడండి, చాలా మంచిగా అనిపించింది. ఇంకేం చేసామంటే ఇలా పూలు కాకుండా ఆకులు పెడితే బాగుండిద్ది అనేసి మధ్య మధ్యలో వైట్ ఫ్లవర్స్ పెట్టి ఆకు పెట్టాము. ఇంకా అలాగే తాంబూలం కూడా పెట్టాలి కదా అనేసి అలా మూడు తాంబూలాలు పెట్టేసాము. మూడు పండ్లు పెట్టాము, మిగిలినంత తాంబూలాలు పెట్టాము. ఇంకెలాగూ ఇవ్వాలి కదా అనేసి అలా పెట్టామన్నమాట. సో మా ఫైనల్ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా అలా డెకరేషన్ అయిపోయిన తర్వాత పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ పెద్దవాళ్ళతో స్టార్ట్ చేయాలి కదా, అందుకని అమ్మమ్మలు, వీళ్ళు పెద్దమ్మమ్మలు అన్నమాట, వీళ్ళైతే స్టార్ట్ చేశారు.
సో ఇక్కడ నుంచి ఇంక అందరూ పసుపు దంచడం అయితే కనిపిస్తుంది. ఈ పసుపు దాచిపెట్టి ఇంకా మేము కార్డులకి పసుపు, మనం కార్డులకి పసుపు రాస్తాం కదా, సో దానికి యూజ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇంకా తలంబ్రాల బియ్యం కూడా ఇదే యూజ్ చేస్తారంట. సో అందుకని మా అమ్మ మొత్తం దంచి పెట్టింది. నేను ఇన్స్టాగ్రామ్లో ఈ ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాను, చూడండి. వీళ్ళిద్దరూ మా అత్తలు అనమాట, మా మేనమామ భార్యలు, పెద్దత్త చిన్నత్త. ఈయన మా పెద్ద మామ, పెద్ద మేనమామ అనమాట. సో ఇంకా ఇక్కడి నుంచి జంటలు జంటలు దంచుతారనమాట. ఫస్ట్ అయితే పెద్ద మామ పెద్ద అత్త దంచారు. సో ఫస్ట్ అయితే వీళ్ళిద్దరు దంచారు. ఇంకా పెద్ద మామ పెద్ద అత్త ఏదో జస్ట్ కొంచెం అలా ఒక రెండు మూడు సార్లు అంతే, ఫొటోస్ కోసం వీడియోస్ కోసం. అటు తర్వాత మా చిన్న మామ చిన్నత్త, ఈయన వచ్చేసి మా చిన్న మేనమామ అనమాట. తర్వాత అయితే వీళ్ళిద్దరు దంచారు. అది జస్ట్ కొంచెం ఏదో దంచాలి ఇంతమంది అని అంటారు కదా, సో అందుకోసం అయితే అందరూ తలా ఒక చెయ్యి వేశారనమాట. ఇంకా అలా చింది పడుతున్నాయని మళ్ళీ తీసి వేశారు అందులోనే. ఇంకా ఈ యొక్క అమ్మమ్మ అత్త వీళ్ళిద్దరు దంచారు. తర్వాత ఇంకా అలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి జాయిన్ అయ్యారనమాట. అందరూ దంచారు. లాస్ట్కి ఇంతమంది కౌంట్ ఉంటుంది కదా, సో అలా అయితే అందరు దంచారు తలా ఒక చెయ్యి వేసి.
సో ఫైనల్గా అయితే అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం, ఉన్న వాళ్ళందరం కలిసి అనేసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగామన్నమాట. సో నేను ఈ ఫొటోస్ కూడా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను, చూడండి ఒకసారి ఎలా అనిపించాయి ఏంటి. సో మా డెకరేషన్ ఎలా అనిపించింది, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో మీకు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఫొటోస్ అయితే చాలా మంచిగా అనిపించాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.